ఎంతో మందికి ఈరోజు అసలు శ్రీపాద వల్లభుడు అంటే నిజంగా నాకు తెలియదు. నాకు సాయిబాబా ఒక్కరే తెలుసు, బాబా గారు అంటే బాబా గారు అని తెలిసే కానీ ఈయన శ్రీపాద వల్లభుడు గారికి ఇంత ఉందా అసలు ఏంటి అసలు ఆయన నాకు నిజంగా తెలియదు. నేను తెలుసుకొని వందల మందికి తెలియజేశాను. ఈరోజు ఎక్కడ చూసినా సిద్ధమంగళ సూత్రం కొన్ని వందల మందికి నేర్పించాను. ఎక్కడ పసి బాలుడు కాడి నుంచి ముసలాడు కాడి నుంచి లేస్తే దిగంబర, లేస్తే శ్రీపాద వల్లభ దిగంబర, శ్రీపాదరాజం శరణం ప్రపత్తే అంటూ ఉద్రేకంతో ఒళ్ళు నర నరాల్లో పొంగుకొస్తున్నటువంటి ఈ మంత్రాన్ని, స్తోత్రాన్ని నిజంగా జై హింద్ అని పలకాలి. ఈ సూత్రం యొక్క విలువ అటువంటిది అనమాట. నిజంగా చెప్పాలంటే సార్, మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట నేను రిపీట్ రాసుకొని నేను 10 మందికి కూడా చెప్పగలిగాను సార్. అంటే నేను మీ పెద్దలు, మీ గురించి నేను ఇమిటేషన్ చేయకూడదు. మీ గురించి నేను ఇంత పెద్దలు పెద్దలు వచ్చి ఇలా వచ్చి స్వామి వచ్చి ఇలా చెప్తూ ఆయన తిడుతూ మళ్ళీ అందరూ ఇట్లా నేర్చుకుంటూ ఇవన్నీ మీరు చెప్పారు కదా సార్. నిజంగా అది నిజంగా హ్యాండ్స్ అప్ సార్కి. అలా తిట్టిన వారే గురువు, అలా చెప్పిన వారే గురువు, ప్రతి ఒక్కటి ఇది నీలో తప్పు ఉందని చెప్పిన వారే గురువు. నిజంగా గురువు అంటే ఈరోజు నిర్మలమ్మ గారిని చూసి నేర్చుకోవాలి, అందరి గురించి నేర్చుకోవాలి. ఈ దత్తబిడ్డల గురించి ఒక గురువు గురించి ఒక చిన్న పాట ఒకటి రాసుకున్నారు మన దత్తబిడ్డల గురించి ఒక పాఠం. జై గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపత్తే, శ్రీదత్తరాజం శరణం ప్రపత్తే. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య కృపకు సదా పాత్రులం. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ దివ్య గురు పాత్రకు సదా పాత్రులం. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య సదా పాత్రులం. శ్రీపాదుని స్మరణయే నిత్య జీవనం, శ్రీపాదుని స్మరణయే నిత్య జీవనం. సిద్ధమంగళ స్తోత్రమే మాయుధం, సిద్ధమంగళ స్తోత్రమే మాయుధం. శ్రీపాదుని స్మరణయే నిత్య జీవనం, శ్రీపాదుని స్మరణయే నిత్య జీవనం. సిద్ధమంగళ స్తోత్రమే మాయుధం. అద్భుతము ఫలితమే మా సొంతము, అద్భుతము ఫలితమే మా సొంతము. ఆధ్యాత్మిక సాధనయే మా లక్ష్యము, ఆధ్యాత్మిక సాధనయే మా లక్ష్యము. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య కృపకు సదా పాత్రులం. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య కృపకు సదా పాత్రులం. నిర్మలమ్మ బాటలో మాడుగులు, నిర్మలమ్మ బాటలో మాడుగులు, పరిమళాలు వెదజల్లును ఆమె పలుకులు, పరిమళాలు వెదజల్లెను ఆమె పలుకులు. నిర్మలమ్మ బాటలో మాడుగులు, నిర్మలమ్మ బాటలో మాడుగులు, పరిమళాలు వెదజల్లెను ఆమె పలుకులు. సన్మార్గము బోధించుట ఆమె ధ్యేయము, సన్మార్గమే బోధించుట ఆమె ధ్యేయము. ఆ బోధలు అందుకొనుట మా భాగ్యము, ఆ బోధలు అందుకొనుట మా భాగ్యము. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య పాత్రకు సదా పాత్రులం. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య కృపకు సదా పాత్రులం. ప్రేమమూర్తి త్యాగమూర్తి మా నిర్మల, ప్రేమమూర్తి త్యాగమూర్తి మా నిర్మల, ఆమె తాను తాగుదాము జన్మ జన్మల. ప్రేమమూర్తి త్యాగమూర్తి మా నిర్మల, ఆమెతోనే సాగుదాము జన్మ జన్మల. దత్తగురుని సేవయే ఆమె జీవనం, దత్తగురుని సేవయే ఆమె జీవనం. చెంత చేరి పొందుదాము కొంత ఫలితము, చెంత చేరి పొందుదాము కొంత ఫలితము. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య పదకు సదా పాత్రులం. దత్త బిడ్డలం మేము దత్త బిడ్డలం, శ్రీ గురుని దివ్య కృపకు సదా పాత్రులం. జై దత్త గురు దత్త జై జై దత్త, జై దత్త గురు దత్త జై జై దత్త.
జై దత్త గురు దత్త జై జై దత్త. జై దత్త గురు దత్త జై జై దత్త. హై జై దత్త గురు దత్త జై జై దత్త. జై దత్త గురు దత్త జై జై దత్త. హై జై దత్త గురు దత్త జై జై దత్త.